నమస్కారం. Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. 2019వ సంవత్సరంలో మార్చి నెలలో మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనేది చాలా క్లుప్తంగా తెలియచేయటం జరుగుతుంది. వాస్తవంగా మీనరాశి వారికి మార్చి నెలలో చాలా యోగదాయకంగా ఉంటుంది. శుభవార్తలు వినగలుగుతారు. అలాగే ఇది అసాధ్యము అన్నటువంటివన్నీ కూడా సుసాధ్యం చేసుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి ఏంటంటే మీరు ఏ ఏ రంగాల్లో ఉన్నటువంటి వారికైనా సరే ఆయా రంగాల్లో మీరిదే అన్నమాట, అంటే వీరిదే పైచేయిగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి ఏంటంటే ఆర్థికంగా కూడా చాలా అనుకూలమైనటువంటి కాలము ఈ మార్చి నెల. స్థిరాస్తిని వృద్ధి చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే మరొకటి ఏంటంటే కొన్ని వ్యవహారాల్లో ధైర్యంగా వ్యవహరించి అందరి ప్రశంసలు అనేవి కూడా అందుకోగలుగుతారు. వీరు కొన్ని విషయాల్లో ఊహించిన దానికంటే కూడా ఎక్కువ మంచి ఫలితాలే పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీరికి. అలాగే మరొకటి ఏంటంటే అందరినీ కూడా ఆకట్టుకోగలుగుతారు మీరు. ఎందుకనంటే చేసేటువంటి మంచి పనుల విషయంలో కావచ్చు, మంచి మాట విషయంలో కావచ్చు, ఏదైనా సరే అందరినీ ఆకట్టుకోగలుగుతారు. చేపట్టే పనుల్లో ఎన్ని ఇబ్బందులు అనేది ఒకవేళ ఎదురైనా వాటిని అధిగమించగలుగుతారు. పట్టుదలతో ముందుకు వెళ్ళగలుగుతారు వీరు. ఆర్థిక విషయాల్లో సమస్యలు అనేవి కూడా అన్నీ తొలగిపోయి వీరు కాస్త సుఖశాంతులతో ఉండగలుగుతారు. ముఖ్య విషయాల్లో బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటము అనేది కూడా చాలా అవసరం వీరికి. కుటుంబ సభ్యులతో కూడా కొద్దిగా ఆచితూచి వ్యవహరిస్తే మనశ్శాంతిగా ఉండగలుగుతారు వీరు. అలాగే కొద్దిపాటి అనారోగ్యం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించటం అవసరము. అంతే తప్పించి పెద్దగా భయపడేంత అయితే ఏమీ కాదు. కానీ ఆరోగ్య విషయం పట్ల కొంచెం జాగ్రత్త వహించుట మాత్రమే కాస్త అవసరము. అలాగే మరొకటి ఏంటంటే కుటుంబ సభ్యుల్లో నుంచి ఒక ముఖ్య వ్యవహారము, ముఖ్య విషయం మీదుగా అన్నమాట సంపూర్ణ సహకారము అనేది వీరు పొందగలుగుతారు. అదొకటి అదృష్టం కదా మరి. ఈ రాశి వారికి కుటుంబ సహకారం అనేది మాత్రం తప్పనిసరిగా పొందటము అనేది జరుగుతుంది. వీరు ఏంటంటే కొంచెం ప్రణాళికాబద్ధంగా కనుక వెళ్ళగలిగితే, అంటే సంవత్సరం మారిపోతుంది, వచ్చే నెల మళ్ళీ ఏప్రిల్ నెల వచ్చింది అని అంటే కొత్త సంవత్సరంలో ఏ విధంగా అనేది ఒక ప్లానింగ్ అనేది కనుక వేసుకొని ముందుకు వెడితే ఇంకా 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 పాజిటివ్ రిజల్ట్స్ అనేది వినగలుగుతారు. అలాగే మరొకటి కూడా ఏంటంటే వీరు శివుడికి ప్రతిరోజు కూడా శివుడికి అభిషేకము అనేది తప్పనిసరిగా చేయించుకుంటూ ఉండాలి. అలాగే లేదా వారే స్వయంగా చేసుకోవాలి. అంటే బ్రాహ్మణులతోటి గుడికి వెళ్ళి చేయించటము అనే కంటే కూడా వీరే ఎవరికి వారే అన్నమాట శివలింగానికి చక్కగా అభిషేకం అనేది వారికిగా వారే స్వయంగా కనుక చేసుకుంటే ఇంకా ఆరోగ్యపరంగా బాగుంటారు, ఐశ్వర్యపరంగా కూడా బాగుంటారు, ఆరోగ్యపరంగా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎప్పుడూ కూడా శివుడికి అభిషేకము అనేది చేస్తూ ఉంటే ఏంటంటే శివుడు తప్పనిసరిగా చక్కని ఆరోగ్యాన్ని, ఆయుష్ని, అలాగే ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంటాడు. అలాగే దుర్గా అమ్మవారిని కూడా ఆరాధించాలి. ప్రతిరోజు కూడా దుర్గా అష్టోత్తరం పఠించటము చాలా మంచిది. ప్రతిరోజు చదవటం మాకు కుదరదమ్మా అనుకుంటే కనీసం మంగళవారం నాడైనా సరే చదవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు చక్కగా మనసులో సంకల్పము అనేది నెరవేరుతుంది. ఒక్క చిన్న సూచన ఏమిటి అనంటే, ఎప్పుడూ కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఆ నెంబర్లు అన్నీ కూడా అపాయింట్మెంట్ కోసం మాత్రమే సంప్రదించే నెంబర్లు, అంతే తప్పించి డైరెక్ట్గా ఫోన్లో ఎటువంటి సందేహాలు మాత్రం దయచేసి అడగవద్దు. ఎందుకంటే కొన్ని వందల కాల్స్ అనేది వస్తూ ఉంటాయట, మా స్టాఫ్ తెలియజేస్తుంటారు, చాలా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఎన్నెన్నో పరిహారాలు ఈ కార్యక్రమంలో తెలియచేయటం జరుగుతుంది. కాదు అనుకుంటే ఒకవేళ అపాయింట్మెంట్ తీసుకొని కలవాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లకు కాల్ చేసి పర్సనల్ అపాయింట్మెంట్ అనేది తీసుకొని, పర్సనల్ అపాయింట్మెంట్ అంటే కన్సల్టేషన్ ఫీజు ఎంత, ఏమిటి, ఎక్కడ అవైలబుల్ అనేది తెలుసుకొని రావటానికి ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా ఏ సమస్యకైనా సరే చక్కని పరిహారము అనేది మాత్రం మనం ఈ Sitasarma యూట్యూబ్ ఛానల్లో తెలియచేయటం జరుగుతుంది. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే, SITASARMA subscribe చేసుకుంటే ప్రతి సమస్యకి కూడా ఒక చక్కని పరిహారము అనేది మీకు లభిస్తుంది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.